మీకు ఒకటి తెలుసా, సండే చాలా పెద్ద డేలా ఉండాలంటే మనం పొద్దున్నే లేవాలి. అదే సండే చిన్నగా ఉండాలంటే మనం లేట్గా లేస్తే సరిపోతుంది. ఇది జోక్ చిన్నప్పుడు విన్నది, సో సరదాగా షేర్ చేస్తున్నాను. యూజువలీ సండేస్ అయినా మండేస్ అయినా నేను 5 o'clock మెలకు ఎవరో ఇలా లేపినట్లు లేచిపోతాను. సో ఇక్కడ 6, 6:15, ఒక్కొక్కసారి 6:30 కూడా అవుతుంది సండేస్ మా మేడ్ రావడానికి. ఆమె రెస్ట్ ఇస్తుంది అనమాట మా అందరికీ. పొద్దున్నే రోజు లేస్తారు కదా, ఇవాళ లేవకండి అని. ఫుల్గా ముందు రోజు అయితే ఆయిల్ పెట్టేసుకొని ఉన్నాను గురు పౌర్ణమి కదా అని. అలా కాసేపు ఫ్రెష్ ఎయిర్ని ఆస్వాదిస్తూ మంచిగా త్రూ అవుట్ ట్రైన్స్ పడుతూనే ఉన్నాయి కదా, డ్రిజిలింగ్, నానుడు వానలు. సో ఇక్కడైతే చెట్లన్నీ ఒకసారి చూసుకుంటున్నాను. ఆ టైంలో మరువం స్మెల్ భలే వస్తుంది తెలుసా. పొద్దు పొద్దున్నే అలాగ ఒకసారి దాన్ని స్పృశించేసి అలా వెళ్తూ ఉంటే గులాబీ చిగురొచ్చిందని చక్కగా దగ్గరికి వెళ్ళి చూసా, మొగ్గలు కూడా 2 వచ్చాయండోయ్. సో పాత గులాబీని ఇలా ముట్టుకుంటే రాలిపోయింది, సరేలే అని అందులో వేసేసాను. దేవుడి దగ్గర కూర్చున్న నిమిషం కానీ 2 నిమిషాలు కానీ ఎటువంటి డీవియేషన్స్, డిస్టర్బెన్సెస్, అమ్మ నాకు కావాలి, సుచిత్ర టిఫిన్ పెడతావా, ఇట్లాంటివి ఉంటే నాకు అసలు ఫోకస్ చేయలేను నేను. సో ముందు రోజు పూసిన మందార పూలు చక్కగా తీసేస్తున్నాను. ఇక్కడ పచ్చగా అయిన ఆకులు కూడా చక్కగా మనం ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటున్నామో ఈ పాట్స్ని కూడా అలాగే అప్పుడప్పుడు మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ మెస్ అవ్వకుండా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అప్పుడప్పుడు అనిపిస్తుంది ముద్దొచ్చేస్తుంది, కానీ దిష్టి పెట్టకూడదు కదా. నేను రెయిన్ లిల్లీస్ వేశాను కదా, దుంపలు 4 అవి వచ్చాయి. సో ఎక్కడికైనా మార్చి కొంచెం పెద్ద పాట్లోకి వీటిని మళ్ళీ వేద్దాం అనుకుంటున్నా. గుబురుగా వస్తే బాగుంటుంది అన్నట్లు చిన్న పాట్లో ఊరికే ట్రై చేసా. వెల్, ఇదన్నమాట మార్నింగ్ పొద్దున్నే 5-6 o'clockకి నేను చేసిన పనులు. ఎండిపోయిన పువ్వులు ప్రూన్ చేయడము, లీవ్స్ తీసేయడము అలాగా. ఇది మధుమాలతి క్రీపర్ అనుకుని కొన్నాను, ష్రబ్ లాగా అలాగే ఉంది, అదేం పెరగడం లేదు. మీకు ఏమైనా తెలిస్తే చెప్తారా దాని గురించి? మొత్తానికైతే దీన్ని పాకించేశాను. జస్ట్ దానికి ఊత సహాయం అందించానండి అంతే, నాడాతో. అది చక్కగా క్రీప్ చేసేసింది. Let's get into the video. Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, గురు పౌర్ణమికి మీరు ఏం స్పెషల్గా పూజ చేశారు అని అడిగాను కదా ఇందాక. నేనైతే గురు చరిత్ర పారాయణ చేసుకున్నాను.
నిజం చెప్తున్నానండి, నాకు దత్తాత్రేయ స్వామి కాన్స్టెంట్గా నా సపోర్ట్ ఉండేవాళ్ళు. నేను నా ఊహ తెలిసి 9th 10th క్లాస్లో ఎప్పుడో చదివినట్టు గుర్తు ఫస్ట్ టైం. ఇంటర్ డిగ్రీకి వచ్చేటప్పటికి పీజీ వరకు వదలలేదు నేను స్వామిని. ఇంకా సిల్లీ విషయాలు కూడా చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ముందుగా అయితే అష్టోత్తరం చదువుకుని చక్కగా బనానా అవి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి అప్పుడు పారాయణ చేసుకున్నాను. కాకపోతే పారాయణ కొంచెం లేట్గా స్టార్ట్ చేసాం. యూఎస్ కాల్ అటెండ్ అయ్యి మా ఆడపడుచుతో మాట్లాడుతూ నవ్వుకుంటూ లేట్ అయిపోయింది. పొద్దున్నే లేచినా కానీ ఒక్కొక్కసారి ఇంతే కదా మనము. అందుకని 9 చాప్టర్స్ ఫస్ట్ డే చదవాలి. ఓకే ఫైన్, ఈవినింగ్ కూడా చదువుకోవచ్చు కదా లలిత అన్నీ చదువుకుంటూ అని ఫస్ట్ 5 మార్నింగ్ చదివి మిగతావి ఈవినింగ్ చదువుకున్నా. ఎందుకు అంటే ఇదిగో ఇదే ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ తయారు చేయాలి కదా, అందుకని పోహ చేస్తున్నాను. విత్ ఇది నిన్న నో ఆనియన్ డే మా ఇంట్లో, అందుకని నిమ్మకాయ పిండినటువంటి అటుకుల పులిహోర. పోహ అనకూడదు దీన్ని, కొడతారు యాక్చువల్గా. సో పోహ ప్రాసెస్ మీకు తెలుసు కదా, చెప్పనులే. ఇక్కడ వినండి దత్తాత్రేయ స్వామి గురించి. నేను చేసినా కూడా ఎస్ are no అని రెండే రెండు చిట్టీలు రాసుకునేదాన్ని. అది దత్తాత్రేయ స్వామి పుస్తకంలో పెట్టుకుని నేను తీసేదాన్ని అనమాట. ఎస్ వస్తే ఖచ్చితంగా అది అవుతుంది, నో అంటే అవ్వదు అన్నట్లు. ఈవెన్ ఎంత చైల్డిష్ మెంటాలిటీయో చూడండి. 16 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి మాకు. నేను బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ, కెమిస్ట్రీ నాది బీఎస్సీలో. సో ఎక్కువ బయోకెమిస్ట్రీ, కెమిస్ట్రీ, బయోటెక్నాలజీలో పెద్ద క్వశ్చన్స్ ఉన్నప్పుడు ఇది వస్తుందా, అది వస్తుందా, ఇది రాదా వస్తుందా, ఇలాంటి చీటీలు పెట్టేదాన్ని తెలుసా. అలా అని మొత్తం చదివేదాన్ని. ఎగ్జామ్స్ 2 మంత్స్ ముందు నుంచి మంచి ప్రిపరేషన్తోనే ఉండేదాన్ని, అంతా బాగుండేది. లేక నేనేం వదిలేయలేదు కానీ పారాయణ అవి చేసేదాన్ని. మధ్యలో ఇంకా జాబ్ కంటిన్యూషన్ ఇలా వచ్చి మానేసి, అండ్ ఏంటంటే మాకు కాకినాడ పక్కన మరి పిఠాపురం వెళ్తాం కదా, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి దానికి కూడా వెళ్ళేదాన్ని. ఇది చేస్తే పారాయణ తగ్గించాను ప్రణవ్య పుట్టిన తర్వాత కుదరడం లేదని. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, ఈ థాయిలాండ్ జామ ఏమో, ఈ హైబ్రిడ్ జామకాయలు ఉంటాయి కదా. మా తమ్ముడు వచ్చాడు నిన్న, వచ్చి కాసేపు కూర్చున్నాడు. మా హస్బెండ్ కింద అపార్ట్మెంట్ మీటింగ్లో ఉంటే నేను పైకి వచ్చేవాడు వచ్చాడని. అక్క అన్ని ట్రై చేస్తావు కదా, బెంగాలీది మస్టర్డ్ గువావా ఎందుకు ట్రై చేయవు అన్నాడు. వాడు కలకత్తాలో ఒక 1 ఇయర్ పనిచేశాడులేండి. సో వాడికి ఆ స్ట్రీట్ స్టైల్ ఫుడ్స్ అన్నీ, ఫుడ్ అంతా చాలా ఇష్టం యాక్చువల్గా చెప్పాలంటే. సో అప్పటికప్పుడు ఇన్స్టామార్ట్లో జామకాయ పెడితే చాలా స్వీట్గా కూడా ఉందన్నమాట.
జామకాయ పెట్టి మస్టర్డ్ సాస్ పెట్టాము. ఈలోపు మా హస్బెండ్కి అయితే నేను లంచ్ వడ్డించేస్తున్నాను. లంచ్ ప్రిపరేషన్ అంతా చూపించలేదు, బిజీగా ఉండి రెగ్యులర్గా చేసే గోంగూరను చామదుంపనే కదా అని. సో జస్ట్ ఉప్పు, కారం అండ్ ఈ అమెరికన్ మస్టర్డ్ అనేదో ఉంది, అది స్క్వీజ్ చేసా. ఏంటిది ప్రెస్ చేస్తే రావట్లేదు అని చూస్తే కొత్తదానికి సీల్ తీయాలి కదా, అట్లా ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. వాడికి కొంచెం ఫుడ్డీ అనాలా చూజీ అనాలో తెలీదు. వాడికి అది తినాలనిపించింది కదా, వెంటనే చేయించాడు నాతో. వాడికి బెంగన్ కా సర్కిల్ సర్కిల్గా చేసిన బెంగన్ కా అదే దాన్ని ఏమంటారు బేజా, అది కూడా చాలా నచ్చుతుందని ఒకసారి నేను మీతో వీడియోలో కూడా షేర్ చేశాను. సో ఉప్పు, కారం, ఈ మస్టర్డ్ సాస్ వేసి మంచిగా కలపాలి. అక్క నువ్వు చాలా సోఫిస్టికేటెడ్గా కలుపుతున్నావు, నేను మాసు మామూలు చేయి పెట్టి పిసికేయడమే అన్నాడు. ఒరే ఊరుకోరా బాబు, అలా నేను చేయలేను, నాకు అదోలా అనిపిస్తుంది అని నేను. సో ఇక్కడ మస్టర్డ్ సాస్ ఏంటంటే, నేను ప్రణవ్య వీడియోస్ చూస్తుంది కదా, అది ఎక్కువ అనేది అమ్మ why don't we buy mustard sauce అని. ఏమో మామూలుగా ఆవు పెట్టిన కూరలే తినవు, మళ్ళీ మస్టర్డ్ సాస్ ఎందుకులే అని. నేను పెద్దగా ఏమో అమ్మ మనకు అలవాట్లేదు అనేదాన్ని. సో మొత్తానికి ఆ సాస్ బాటిల్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను, మా ఇంట్లో ఎవరం తినం కదా. సో బాగా వచ్చిందని చెప్పాడు అనమాట. వాడి వాయిస్ ఉంచుతానంటే నన్నేం పెట్టద్దు వీడియోల్లో అన్నాడు. చూస్తున్నారు కదా, మీరు కూడా ఎప్పుడైనా ఇది ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఆల్రెడీ తిన్నవాళ్ళైనా చెప్పండి. నేను అన్నాను ఎరా వాళ్ళైతే ఒకలాంటి మగ్గుల్లో వాటిలో చేస్తారు, సారీరా నేను అంత టేస్టీగా పెట్టలేకపోతున్నానని. లేదు బాగుందని చెప్పాడు అనమాట చివరికి. సో వాడికి అది చేసిచ్చి నేను కూడా లంచ్ తిన్న తర్వాత ఎప్పుడు పడుకున్నానో తెలీదు, 6 o'clockకి లేచా. ఈవినింగ్ పూజ అవన్నీ ఏమంటారు చేసుకుని పారాయణ కంప్లీట్ చేశాక ఇది నైట్ ప్రణవ్యకి ఈరోజు హోంవర్క్ చూపించాలి. అడిషన్ నంబర్ వీల్ అనమాట. సో ఒక కార్డ్బోర్డ్ ఉంటే మీకు ఇది షేప్ గుర్తుందా, అమెజాన్లో ఏవో వాల్ స్టిక్కర్స్ కొన్నాను నేను MDF బోర్డ్ది, అవి పడిపోయాయి, గమ్ పాడైపోయి. సో దాని మీద స్టిక్కర్ పీకేసి చక్కగా, సో దాని మీద A4 papers రెండు స్ట్రాంగ్గా ఉండేలా ఒకదాని మీద ఒకటి అంటించేసి, నాకు నోటికి వచ్చిన మ్యాథ్ సమ్స్ రాసేసి ఈ విధంగా అయితే తయారు చేశాను. అది మొత్తం యూట్యూబ్లో చూసిందేనండి. గూగుల్ మాత యూట్యూబ్ పిత లేకపోతే నా పరిస్థితి ఏంటో నాకు అప్పుడప్పుడు అర్థం కాదు. అడిషన్ నంబర్ వీల్ అనమాట. ఆ గ్రీన్ కలర్ దానికి సెంటర్లో బటన్ పెట్టి, మన షర్ట్ బటన్స్ అవి ఉంటాయి కదా, దాని లోపల మన సేఫ్టీ పిన్ని బెండ్ చేసేసి మొత్తం స్ట్రైట్ చేసాము క్యాప్ తీసి.
దాన్ని పెట్టి వెనకాలకి ప్రెస్ చేసేస్తే ఇలా తిప్పడానికి ఈజీగా ఉంది. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ ఏంటిది అనుకుంటే ఎక్స్ట్రా ఒక కబోర్డ్ లాగా చేయించామన్నమాట. మాకు గెస్ట్లు ఎవరైనా వస్తే వాళ్ళ థింగ్స్ అన్నీ పాపం పెట్టుకోవడానికి ఆ స్టడీ టేబుల్ మీదే అయిపోతున్నాయి అని క్లమ్జీగా కనిపిస్తుంది అని. కానీ ప్రణవ్య ఏం చేసిందంటే, నేను ఇది యూస్ చేసుకుంటాను, this is my closet అని చెప్పి మొత్తం దాని స్టఫే పెట్టమని అడిగింది. వెడ్నెస్డే వచ్చి బట్టలు అయితే మార్చాను, కానీ ఇంకా దాని బుక్స్, స్టోరీ బుక్స్ లాంటివి, క్రాఫ్ట్ థింగ్స్ ఇంకేమీ సర్దలేదు. వీటికి కూడా లేబులింగ్ చేయమని అడిగింది, daily wear, temple wear, outing wear అని. ఊరుకమ్మ బాబు నేనేం రాయలేను, అతుక్కుపోయేవి అలా స్టిక్ చేస్తే పాడవుతాయని వదిలేసా. సో నేను ఆఫ్టర్ పూజ అనమాట కొంచెం ఒక రో అయితే సర్దాను బుక్స్ వరకు, పెన్సిల్స్ అవన్నీ. సో ఈవినింగ్ పూజది మీకు క్లిప్ పెట్టలేదు కదా. లలితా సహస్రనామం చదివి పరవాణం చేద్దాము అనుకున్నాను, కానీ అప్పటికే we were full అనమాట మధ్యాహ్నం లంచ్కి. పాలు చక్కగా నైవేద్యం పెట్టి ఇంకో జామకాయ ఉంటే అది కూడా నైవేద్యం పెట్టుకున్నాను. వెంటనే ఆ పాలు ప్రణవ్యకి తాగిపించేసాను అనమాట, ప్రసాదం కదా అని. మొత్తానికి గురు పౌర్ణమి అయితే ఇలా బ్యూటిఫుల్గా అయిందండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం తప్పకుండా. వీడియోస్ని ఎంకరేజ్ చేయండి, నలుగురికి రీచ్ అయ్యేలా చేస్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇన్ని రోజులు కష్టపడుతున్న దానికి ఒక గుర్తింపు కావాలి అని.